రోడ్లకు ఇరువైపులా కాలువలు తీసిర్రు. తీసి కానీ దాని వెను వెంటనే పనులు ప్రారంభించకపోవడం వల్ల గత రాత్రి కురిసిన వర్షానికి, భారీ వర్షానికి వాళ్ళు సైడ్లో కాలువలు తీసిర్రు. ఆ వచ్చిన వరదతోటి ఆ సైడ్లో మట్టి అంతా కొట్టుకుపోయి దాదాపు 5-6 లక్షల ఇక్కడ నష్టం జరిగింది. పారి గోడ కూడా కూలింది. అలాగే ఈ పెద్ద లైను మరి గ్రామస్తులకు ఇష్టం ఉందో లేదో మరి ఆ లైన్, ఆ కరెంట్ అనేది ఎవరు యూజ్ ప్రమాదంగా ఉంది. కాబట్టి జనాలు ఏం కోరుతున్నారంటే ఈ పెద్ద లైన్ కూడా తీసేసి మరి ఎక్కడి నుంచి పెడతారో అక్కడ పెట్టుకోండి. డెవలప్మెంట్ అనేది మేము ఎవరు ఆపటం లేదు. అలాగే ఇప్పుడు రోడ్డు అవతల సైడ్ కూడా తీయాలని అంటున్నారు. అవతల సైడ్ కూడా కొన్ని ఇల్లులు ఉన్నాయి. ఆ ఇల్లుకు తగిన చర్యలు తీసుకోండి. మరి ఎక్కడెక్కడ పారీలు పోతున్నాయి, గోడలు పోతున్నాయి, ఎంత మేర పోతుంది, జనాలను ఒక దగ్గర కూర్చోబెట్టి అధికారులు ఇక్కడ వచ్చి వారికి తగిన నష్టము మరి ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి. అంతవరకు ఈ కాలువను మేము తీయించాం. ఇది.
మా అన్న చచ్చిపోయిండు, మా ఆడబిడ్డ చచ్చిపోయింది, మా ఇద్దరు పిల్లలు ఉంటే హాస్టల్లో ఉన్నారు, ఎవరు లేరు మా దిక్కు. మేము ఇద్దరు తల్లి బిడ్డలు చేసుకుంటున్నాం, గీత అన్నం వండుకొని తింటున్నాం, కూలీలు చేసుకొని. ఇగో మా గోడ పలిగిపోయింది, 5 లక్షల రూపాయల సొమ్ము పోయింది మాకు. వాడు బురాయిస్తాడా లేకపోతే వాడు వస్తాడా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడా? ఈ
గుండ్రాతి మడుగు ఈ పెత్తన గురించి, ఈ పెద్ద లైన్ గురించి ఈ లైన్ తీసేయాలి. తీసేసి చాలామంది లైన్ వరిగింది, లైన్ తెగింది, చాలామంది నష్టం పోయారు. అందాక ఈ కాలువలు మొత్తం బంద్ చేస్తాం. ఈ లైన్ మొత్తం పోల్ని తీసిన తర్వాతనే పని స్టార్ట్ చేయాలి.